హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇప్పుడే కిచిడి రైస్ చేశానండి. కిచిడి చేశాను. టైం నైన్ ఓ క్లాక్ అయింది. షాప్ నుంచి వచ్చాక వేడివేడిగా తినాలనిపించి చేశాను. ఇది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం రండి. కిచిడి కావాల్సినవన్నీ మన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఆనియన్, టొమాటో, చిల్లీ, పచ్చిమిర్చి, ఆలు, కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో క్యారెట్ చాలా బాగుంటుంది. అండ్ అల్లం కూడా వేస్తానండి. స్టవ్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇందులోకి పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. నేను పెసరపప్పు వేస్తాను ఎక్కువ. సో ఆయిల్ నేను ఎక్కువ ఇది కుక్కర్లో చేస్తాను కాబట్టి కుక్కర్ పెట్టాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత లైట్గా కొంచెం ఆవాలు వేసుకుంటాను, జీలకర్ర జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు వేస్తానండి. పెసరపప్పు చాలా మంచిది అనేసి నేను ఎప్పుడు కిచిడీ చేసినా పెసరపప్పు వేస్తాను, కొంచెం ఎక్కువే వేస్తాను నేను. పెసరపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత మన ఇంట్లో ఏ వెజిటబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు అండి. బీన్స్ వేసుకోవచ్చు, బీట్రూట్ అన్నీ వేసుకోవచ్చు. ప్రజెంట్ నేను ఇక్కడ ఉన్నవి ఈరోజు ఉన్న వరకు వేస్తున్నాను. ఈ పెసరపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ అల్లం, పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టొమాటోస్, బంగాళదుంప కూడా వేసేసి బాగా ఫ్రై చేస్తాను. దీంతోపాటు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తానండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ రెసిపీ అండి ఇది. నేను ఏదైనా తినాలి అనిపిస్తున్నప్పుడు మ్యాక్సిమం వీక్లీ ట్వైస్ ఇది చేస్తూనే ఉంటాను ఎక్కువగా. ఇప్పుడు టొమాటోస్ వేసుకున్నాము. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఎంత అయితే రైస్ తీసుకుంటున్నామో దానికి వన్ అండ్ హాఫ్ అంటే ఒక గ్లాస్ రైస్కి one and half glass water తీసుకుంటానండి నేనైతే. ఇప్పుడు రైస్ కూడా కడిగి పెట్టినవి రైస్ కూడా వేసేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి నేనైతే లైట్గా పసుపు వేస్తానండి. వైట్గా కనిపిస్తే మా పిల్లలు తినరు, అందుకని పసుపు వేస్తుంటాను. రైస్ కూడా కొంచెం ఫ్రై చేసిన తర్వాత గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేస్తానండి నేను. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కొంచెం మెత్తగా కావాలి అనుకునే వాళ్ళు టూ గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు. వాటర్ వేసి మనకు సరిపడా సాల్ట్ వేసుకొని cooker three whistles four whistles వచ్చే వరకు మనం ప్రెషర్ పెట్టేయాలండి. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా టైం కూడా తక్కువ తీసుకుంటుంది. అన్నీ కట్ చేసుకుని ఒక్కసారిగా చేసేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. నేను వీక్లీ టూ త్రీ టైమ్స్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఫైనల్గా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి నేను కుక్కర్ మూత పెట్టేస్తానండి. త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత హ్యాపీగా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం తీసుకోవాలండి. ప్రెషర్ పోయింది చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి కలర్ఫుల్గా ఉంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ టొమాటో పచ్చడి అండి. రోటి పచ్చడి అప్పటికప్పుడు చేసుకుంటాం కదా, అది నేను ఎక్కువ ఈ కాంబినేషన్ ఇంట్లోనే చే ఇంట్లో చేస్తుంటానండి ఎక్కువగా. సో రెడీ అయిపోయింది కిచిడి విత్ టొమాటో చట్నీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టొమాటో పచ్చడితో ట్రై చేయండి. Thank you for watching. Bye.